Hi friends, very good morning. కిచెన్లోకి అయితే వచ్చేసాం, మా స్మాల్ కిచెన్.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు అయితే మంచి వీడియోతో మేము ముందుకు వచ్చేసేసాను. ఎర్లీ మార్నింగ్ మా రొటీన్ ఎప్పుడు daily three sixty five days ఇలాగే ఉండిద్ది, ఒక సండే తప్పనిచ్చి. ఎందుకంటే ఆ రోజు అంతా హడావుడి అనమాట. ఇంక మార్నింగ్ పిల్లలకి క్యారేజీలు కట్టాలి, ఎవ్రీడే ఇదే డైలీ రొటీన్ అనమాట. వీడియోలు లేట్ అవుతున్నాయని ఏమనుకోవద్దు ఫ్రెండ్స్, కొంచెం బిజీగా ఉండడం వల్ల వీడియోలు తీయడానికి అవ్వట్లేదు. ఎక్కడికైనా వెళ్ళినప్పుడే కొంచెం తీరిక దొరుకుతుంది, అలాంటప్పుడే వీడియోలు తీయగలుగుతున్నాం.
అమ్మా.
ఈరోజైతే మనకి ఆర్డర్ అయితే ఉందండి. ఇంకా మధ్యాహ్నం టూ కల్లా మనం లంచ్ అనేది ప్రిపేర్ చేసి పంపించాలి. అన్నీ వెజ్ ఐటమ్సే. అందుకని చెప్పేసి మా బాబు ఇవాళ సెలవు, ఇంకా నాకు హెల్ప్ చేస్తున్నాడు అనమాట. థర్టీ మెంబర్స్కి ఆర్డర్ ఉంది వెజ్.
పప్పుకి పాలకూర పప్పుకి పాలకూర కట్ చేస్తాను.
ఆల్రెడీ పప్పు కడిగి పెట్టేసేసాను, పాలకూర కట్ చేస్తున్నాడు. నేనేమో సైడ్ అంటే ఇంకా పనులు ఉంటే చూసుకుంటున్నాను అనమాట. థర్టీ మెంబర్స్కి ఆర్డర్ మనకి పప్పు పాలకూర, తర్వాత ఏమో క్యాబేజీ సిక్స్టీ ఫైవ్, అలాగే ఆలు వంకాయ కర్రీ, పచ్చి పులుసు, మనకి పచ్చడి పచ్చడి పొయ్యి మీద వేసేసాను. ఇంక పప్పు రెడీ చేస్తున్నాను. ఈ పప్పు పొయ్యి మీద వేసేసి క్యాబేజీ అనేది నేను కట్ చేసేసుకుంటాను అనమాట. ఇప్పుడైతే అనుకున్న ప్రకారం మొత్తం అన్నీ రెడీ చేసేస్తాము. పచ్చడిలోకి పప్పులోకి తాలింపు, పచ్చడి, ఆలు వంకాయ కర్రీ, పప్పు, బ్యాట్లు, క్యాబేజీ సిక్స్టీ ఫైవ్. రైస్ అయితే అయిపోయింది. పచ్చి పులుసు, పప్పు పాలకూర, ఆలు వంకాయ curry, cabbage sixty five, bats, పచ్చడి.
పులిహోర, పెరుగన్నం, అప్పడాలు, పచ్చడి.
లంచ్ పులిహోర, పెరుగన్నం, పాపడ్, పికిల్.
వెనక్కి వెళ్ళిపోతాం బస్ కప్లైట్.
ఏం తీసుకుంటున్నావు మైకి?
Black currant ice cream తినాలి.
ఎక్కడికి వెళ్తున్నావు?
విజయవాడ.
పని పాట ఏది లేదు కదా. నాకు కూడా ఏదో ఒకటి చెప్పు, నువ్వు ఒక్కడివే తింటుంటే చూస్తూ ఉండనా నేను?
స్ట్రాబెర్రీ కావాలా, చాక్లెట్ కావాలా?
పైన అన్నీ హయ్యా.
హలో, ఇప్పుడైతే బస్సు అయితే దిగేసాం. బస్సు దిగిన తర్వాత లంచ్ కోసం ఆగాం. ఇక్కడైతే మరి మమ్మీ నా కోసం ఒక black currant and strawberry ice cream తీసుకున్నాం. తర్వాత ఇక్కడైతే ఫిషెస్ ఉన్నాయి. ఫిషెస్ చూసారా ఎట్లా ఉన్నాయో ఫిషెస్. ఇక్కడ లొకేషన్ అయితే చూడండి ఫ్రెండ్స్, లొకేషన్ చాలా బాగుంది.
ఇప్పుడైతే మేము విజయవాడ వెళ్తున్నాము. మొన్న వెళ్ళిన డ్వాక్రా పని అయితే అవ్వలేదు. మళ్ళీ ఇవాళ పడింది, పని పడింది. అందుకని అప్పటికప్పుడు ఇంకా నేను మా పెద్దబాబు ఇద్దరు విజయవాడ వెళ్తున్నాము. మధ్యలో లంచ్ కోసమని ఆపారు. బస్సు ఛార్జింగ్ అవుతుంది. ఇంకా చూపించిన పులిహోర పెరుగన్నం వాళ్ళు ఫ్రీగా ఇచ్చారు. అదే ఫ్రీగా ఇచ్చారని చెప్పేసి
రెండు వందలు బిల్లు చేసాం.
మా బావ ఐస్ క్రీమ్ కొనిపించాడు నా చేత. డబ్బులు ఖర్చు అవ్వనివ్వందే నిద్రపోరన్నమాట పిల్లలు.
మరి ఒక్క స్కూపే పెట్టాడు కదమ్మా, ఒక్క స్కూపే పెట్టాడు.
ఇప్పుడైతే మా వదిన వాళ్ళ ఇంటికి వచ్చాం. మా వదిన వేడివేడిగా వేడి వేడి రైస్, అరటికాయ ఫ్రై, నాకు పచ్చడి వేయద్దు, ఏదో పచ్చడి వేస్తుంది.
అందమైన సోకే కూర.
అన్నం లేదు, రాత్రి అన్నం అంటే తినేసేది.
నీకేంలే, ఇది మా మమ్మీకి ఏమో తెచ్చారు వాళ్ళే.
ఏం పచ్చడి అది?
సొరకాయ పచ్చడి.
పచ్చడి, సొరకాయ టమాటా పచ్చడి.
చూసుకో, ఇదిగో అమ్మకి ఇచ్చేది. కీర్తి పెట్టేవా రైస్?
దా వచ్చే, నువ్వు కూడా సరిపోద్ది.
అది ఇప్పుడే అట్లు ఉంది, రెండు అట్లు.
ఏ ఇప్పుడు దాకా ఏం చేసావు అమ్మాయి?
అక్కడ వేసుకుంటుందే అని నేను ఎండు బయట పెట్టాను.
ఏంటి ఇది మధ్యలోది?
ఇప్పుడు దాకా దాని టాపిక్కే నడుస్తుంది.
సొరకాయ కూర.
ఏం నడుస్తుంది అంటే సొరకాయ కూర నడుస్తుంది.
ఏమి నడుస్తుంది? సొరకాయ కూర నడుస్తుందా?
నడుస్తుంది. మా బావకు తెలియలేదు.
నాకు తెలియదుగా, ఇప్పుడు నడిచింది.
నిన్న మొన్నటి దాకా ఫాగు నడుస్తుంది అనేవాళ్ళు, ఇప్పుడు సొరకాయ కూర నడుస్తుంది. అయితే ఇప్పుడు మీరు గుడివాడ వెళ్ళిపోవడానికి రెడీ అవుతున్నారా?
గుడివాడ వెళ్ళిపోతున్నాము.
రేపు చర్చి ప్రతిష్ట ఉందా?
హాయ్ ఫ్రెండ్స్, చర్చి ప్రతిష్ట ఉంది.
అను మా వదినకి పని పాట ఏమీ లేదు, విజయవాడ టు హైదరాబాదు పాస్ తీసుకుని మళ్ళీ వచ్చేస్తుంది.
కాదులే, డాక్టర్ పని ఉంది కాబట్టి వచ్చు.
రెండు రోజులకు ఒకసారి
వస్తూ ఉంటావు.
చదివావా?
అవును, ఏమైంది డ్వాక్రా? ఏమైంది?
అయిపోయింది డ్వాక్రా మీటింగ్.
మీటింగ్ అయిపోయింది డ్వాక్రాది.
వచ్చిందా?
వచ్చింది, రెండు మీటింగ్లు పెట్టేసింది, వెళ్ళిపోయింది.
అడ్వాన్స్ హ్యాపీ క్రిస్మస్ చెప్పారా?
ఎవరని చెప్పలేదు. ఎవరి లోన్ కూడా వాళ్ళు ఉండిపోయాము. ఆవిడ షాపింగ్ అని వచ్చి ఇటు వచ్చింది. ఏంటి వెళ్ళిపోతున్నారా?
ఇది వాళ్ళ అమ్మది.
రేపంటే ఎల్లు నువ్వు ఫీజు కట్టి ఇవ్వడంట
చెప్పారు. మరి వాట్సాప్ లో మెసేజ్ కూడా ఏం పెట్టలేదు కదరా, ఫీజు కడితే మేము ఎగ్జామ్ ఎవరు చెప్పారా మీరు?
సర్లే, మెయిన్ హెడ్ ఎవడు ఆడితే మాట్లాడండి.
అసలు మీకు చెప్పలేదు ఇంతవరకు ఫీజు కట్టాలని.
మెయిన్ హెడ్ హెడ్ ఎవడరా? డైరెక్ట్ ప్రిన్సిపల్ మాట్లాడతాడా? ఆఫీసులో వదిలిన లేని లోటు ఎవరు తీర్చలేదు. అన్నయ్య గారు మూడీగా ఉన్నాడు, వదిలి
తీసుకురాదా?
మీ
ఏది?
మీ ఆవిడ చిన్నపిల్ల పడుతుంది, చిన్నపిల్లలాగా.
చిన్ని అంట.
మాయా మాయా
స్పెషల్ పాలు
Mummy mummy bye mummy, happy Christmas. ఎక్కడికి ఎక్కడికి మమ్మీ? ఇక్కడిగా వస్తా, ఇవాళకి ఇక్కడ అయిపోద్ది. రేపు అటు
రేపు వాళ్ళు ఉండరుగా.
రేపు సౌండ్ ఉండలేదా?
లేదు, పొద్దున్న వెళ్ళిపోతున్నారు.
ఎక్కడికి? దివ్యాల ఇంటికి.
నాకు
సరే
చెప్పండి. ఉదయ్
వస్తాంలే. పొట్ట పని ఏం లేదు ఇవాళ, ఓన్లీ పడుకుంటామే ఇక. మళ్ళీ లాస్ట్ కూర్చోబెట్టారు.
అన్నయ్య వెళ్ళొస్తాం.
బైబిల్ తీసుకోవా? ఇందాక నాకు ఇచ్చారు అందరూ. తీసుకెళ్ళిందా? సరే.
బాటిల్ టీ.
రాజేష్, డ్రెస్సులు కొను, బాగుంది డ్రెస్సులు.
నాకు నచ్చింది.
ఈ పిల్లోడు ఎవరో తెలుసా? Don Bosco. Don Bosco tenth క్లాస్కి వచ్చేసాడప్పుడే, చిన్న పిల్లోడు. Bye bye bye. రేపా ఎంతమంది ఇళ్ళకి రమ్మంటారు? పక్క అమ్మలకేంది, దివ్య వాళ్ళ ఇంటికి వెళ్దాం అంటుంది. ఇప్పుడు ఎక్కడ పైకి వెళ్ళిపోతున్నావు నువ్వు? అయితే మేము రామా? బావగారు ఉన్నారు, మర్చిపోయాను. డేవిడ్ బావగారు ఉన్నారు. ఏది చెరుకు కట్ట తీసుకున్నారు.
చెరుకు కట్ట వచ్చారు రాగానే చేతిలో పెట్టారు చెరుకు కట్ట
చాలా జీవితానికి. సరే కట్టేసేయి. నెలకెంత కట్టాలో తెలుసా? కాదు, ఆ.
ఏం చెప్పలా మాకు, పెట్టారు రాగానే.
నెలకెంత కట్టాలో తెలుసా? ఏడు వేల చిల్లర. అంటే నువ్వు ఒక ఏడు వేలు, మా మా డబ్బులు ఏడు వేలు, మొత్తం పదిహేను వేలు కట్టాలి నువ్వు.
మాకెందుకు, మీరు కట్టుకోండి.
అబ్బా,
చేతిలో ఎంజాయ్ చేసేస్తాం.
ఆ, అంటే మీ
వెళ్దాం, పిఠాపురం వెళ్దామా?
అంటే మేము ఎంజాయ్ చేయలేక మీకు చేతిలో డబ్బులు పెట్టావా?
నాకు వద్దులే బావా, రెండు నువ్వే పట్టుకో.
నాని ఏమో డబ్బులు లెక్కేస్తున్నాడు.
ఏ అది మొబైల్కి ఆడాలి.
నానికి ఇచ్చే అన్నయ్య డబ్బులు. ఉమ్. కష్టం నష్టం లాభం సుఖం అన్నీ నానియే భరించేది. కాదు, చిన్నోడి బాధ్యతలు నాని నాని తీసుకున్నాడు.
ముప్పై ఏడు వేల ఐదు వందలు
అది మొత్తం కలిపి ఒకసారి లెక్కేసేస్తున్నాం.
ఎంత ఉన్నాయి అనేదా?
మొత్తం కలిపి లెక్కేసేస్తే అయిపోద్ది.
ఏ ప్రసాద్, నువ్వు దిగిపోతా నానికి అప్పు చెప్పావు నీ బాధ్యతలు. ఆ. బావగారు వస్తా వస్తా పాలపేట తెచ్చారా?
మధ్య గారు ఎదురయ్యారు. రా టీ తాగుతా రా పెట్టిద్దాం.
అందరికి ఇప్పుడు ఉన్న వాళ్ళలో మన ఈ రెండు గ్రూపులు కదా, మీదో గ్రూపు మాదో గ్రూప్, రెండు గ్రూపులు ఎక్కువ కట్టేదారంటే ఈడే. మా దాంట్లో ఆరు వేలు, మీ దాంట్లో మూడు వేలు.
కాదు కాదు, విచిత్రం ఏంటో తెలుసా? ప్రసా ప్రసాద్ ఉన్నప్పుడు అత్తయ్య గారిది నిన్ను
ఎప్పుడు ఈయన కట్టేవాడు.
చిన్నోడు తప్పుకొని నాని నెక్కిచ్చాడు.
వారసత్వం అన్ని ఈడు తీసుకుంటున్నాడు.
మీ అమ్మ డాక్టరా?
అలా ఆవిడ డ్వాక్రా, అమ్మ డ్వాక్రా అయిపోయింది.
వాళ్ళ అమ్మాయిని పెడతాడు.
అప్పుడు ఇంకా కట్టలేము ఇంకా.
అప్పుడు కీర్తిని, అంశుని వీళ్ళందరినీ పెడదాం.
అప్పుడు ఏం కట్టలేము ఇంకా అప్పుడు.
కార్తీకని పెడదాం.
కార్తీక పిల్లలు పెరిగే ఉంది, ఇంకా అస్సలు కట్టలేము.
ఉమ్.
డ్వాక్రా డబ్బులు వచ్చినాయి, లెక్కలు వేసుకుంటున్నాం. ఇప్పుడైతే ఇంటికి వచ్చేసేసామండి. డ్వాక్రా కోసమని విజయవాడ అయితే రావాల్సి వచ్చింది. మొన్న వచ్చాం కానీ పని జరగలేదు. ఇంకా ఇప్పుడైతే ఇంకా వాళ్ళు బ్యాంక్ వాళ్ళు ఫోన్ చేశారు, ఏ మనీ ఇస్తామని చెప్పేసి అని. నేనుంటే కొంచెం వర్క్ అది ఉంది, ఇంకా వర్క్ కోసం అని చెప్పేసి విజయవాడ రావాల్సి వచ్చింది. కొంచెం బిజీగా ఉండడం వల్ల ఈ మధ్య వీడియోలు ఏమీ పెట్టలేదు. అది ఫ్రెండ్స్, ఇప్పుడైతే డ్వాక్రాకి కూడా మనం వెళ్ళి వచ్చేసేసాము. చాలా టైర్డ్ అయిపోయింది. ఇంకా నాకు తెలిసి రేపు ఎల్లుండి కూడా ఇక్కడే ఉండాల్సి వచ్చిద్దేమో, చూద్దాము. మన వీడియోకి మాత్రం తప్పనిసరిగా ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. Thank you for watching M J kitchen vlogs.